మరి ఈ సమయంలో ముఖ్యంగా మరి కొర్నేల్ అయ్యగారును, మోసే అయ్యగారును, శ్రావంతి ఈ బిడ్డలు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నడిపింపచేశాడు. వారిని బట్టి దేవునికి ఎంతో మహిమ కలుగుగాక. మనము మరి వారిని వేదిక మీదకి మనం గట్టిగా చప్పట్లు కొట్టి వారిని ఆహ్వానిస్తాం. కొర్నేల్ అయ్యగారిని, మోసే అయ్యగారిని, శ్రావంతి అమ్మగారిని మరి వేదిక మీదకి మనము ఆహ్వానిస్తాము. చప్పట్లు కొట్టి వారు వేదికను అలంకరించి ఈ కూడికను స్తుతించట్లో, ఆరాధించట్లో, పాటల్లో, మరి వాక్యంలో వారు మనల్ని నడిపిస్తారు. మరి దేవుడు వారి ద్వారా మహిమ పొందునుగాక.
ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది కనుక ఈ కొద్ది నిమిషాలు ప్రభువును మనం స్తుతించుకుందాం, ఆరాధించుకుందాం హృదయపూర్వకంగా, మనసారా. పరలోకములో ఉన్నటువంటి తండ్రిని మనం మనల్ని దేవుడు ఇప్పటివరకు ఎలాగుంచి ఉన్నాడో, మనం ఏమైనా అది కేవలం దేవుని యొక్క కృపే. మరి దేవుడు మన ఎడల ఎంతో ఉపకారం చేస్తున్నాడు. ఆయన ఆయన అందరికీ ఉపకారి అని దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. కనుక ఇక్కడ కూడి వచ్చిన మనందరి జీవితాల్లో ఎన్నో ఉపకారాలు దేవుడు చేస్తున్నారు. ఆరాధ్య దైవమా, ప్రతి ఒక్కరు బిగ్గరగా నోరు తెరిచి ఆరాధించుకుందాం.
Thank you Lord. స్తోత్రం మా ప్రభా, స్తుతి నాయన.
ఆరాధ్య దైవమా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord, praise.
ఆకాశమును సింహాసనముగాను భూమిని పాదపీఠముగాను కలిగి ఉన్న దేవా, మీకే స్తుతి, మీకే స్తుతి, స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం మా ప్రభా, స్తుతి నాయన. Thank you Lord, praise Lord. స్తోత్రం మా ప్రభా, స్తుతి నాయన. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
స్తోత్రం మా ప్రభా, స్తోత్రం మా ప్రభా, స్తోత్రం నాయన, స్తుతి నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
Thank you Lord.
ఇంతకాలముగా క్షేమముగా ఉన్నానంటే నీ కృపయే గదా యేసయ్యా. ఇంతకాలముగా క్షేమముగా ఉన్నానంటే నీ కృపయే గదా యేసయ్యా. నా శక్తి కాదయ్యా, నా బలము కాదయ్యా, నీ చల్లని చూపే నా యేసయ్యా. కలిసి చెప్దాం. నా శక్తి కాదయ్యా, నా బలము కాదయ్యా, నీ చల్లని చూపే నా యేసయ్యా. మరోసారి, ఇంతకాలముగా క్షేమముగా ఉన్నానంటే నీ కృపయే గదా యేసయ్యా. ఇంతకాలముగా క్షేమముగా ఉన్నానంటే నీ కృపయే గదా యేసయ్యా. నా శక్తి కాదయ్యా, నా బలము కాదయ్యా, నీ చల్లని చూపే నా నా శక్తి కాదయ్యా, నా బలము కాదయ్యా, నీ చల్లని చూపే నా యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన చేసేదా. స్వరమెత్తి పాడుదాం. నీకే ఆరాధన, నీకే ఆరాధన, స్తుతి ఆరాధన చేసేదా. నన్ను కన్నా వారి కన్నా మిన్నగా నన్ను ప్రేమించిన యేసయ్యా. ఎందుకు పనికి రాని ఎండిన ఎముకలలోన నీ జీవం పోసి మరలా లేపితివే. ఎందుకు పనికి రాని ఎండిన ఎముకలలోన నీ జీవం పోసి మరలా లేపితివే. నే బ్రతికున్నానయ్యా, నీవు చూస్తున్నావయ్యా, ఒక మాట పలికిన చాలు యేసయ్యా. నే బ్రతికున్నానయ్యా, నీవు చూస్తున్నావయ్యా, ఒక మాట పలికిన చాలు యేసయ్యా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. నీకే ఆరాధన, నీకే ఆరాధన, నీకే ఆరాధన చేసేదా. యేసునామం పరిశుద్ధ నామం, అన్ని నామముల కన్నా పైనామం. యేసునామం పరిశుద్ధ నామం, అన్ని నామముల కన్నా పైనామం. పరిశుద్ధమైన నామం యేసునామం, పరిశుద్ధ నామం, అన్ని నామముల కన్నా పైనామం. బలమైన నామం యేసునామం, బలమైన నామం, అన్ని నామముల కన్నా పైనామం. యేసునామం బలమైన నామం, అన్ని నామముల కన్నా పైనామం. అతి శ్రేష్ఠ నామం యేసునామం, అతి శ్రేష్ఠ నామం, అన్ని నామముల కన్నా పైనామం. పరిశుద్ధ నామం యేసు నామం పరిశుద్ధ నామం, అన్ని నామముల కన్నా పైనామం. చివరిసారిగా యేసు నామం పరిశుద్ధ నామం, అన్ని నామముల కన్నా పైనామం.
ఆమేన్.
దేవా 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 దేవా, యేసయ్యా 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 యేసయ్యా.
గ్లోరీ. స్తోత్రం. ఆమేన్.
హల్లెలూయా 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 హల్లెలూయా.
స్తోత్రం.
పవనాత్మ స్తుతి స్తోత్రము, పవనాత్మ స్తుతి స్తోత్రము, పవనాత్మ స్తుతి స్తోత్రము, పవనాత్మ స్తుతి స్తోత్రము, పవనాత్మ స్తుతి స్తోత్రము,
స్తోత్రం.
పవనాత్మ స్తుతి స్తోత్రము,
స్తోత్రం.
పవనాత్మ స్తుతి స్తోత్రము, పవనాత్మ స్తుతి స్తోత్రము, యేసు రాజా స్తుతి స్తోత్రము, యేసు రాజా స్తుతి స్తోత్రము.
ఆమేన్.
దేవా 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 దేవా, యేసయ్యా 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 యేసయ్యా.
ఆమేన్. గ్లోరీ. స్తోత్రం.
పరలోకమందున మా తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం.
ఇదిగో ప్రభు, ఈ స్థలమందు మేము నిలబడి అయ్యా నీ దాసులతో తండ్రిని అయినా నీవు రక్తం పెట్టి అయ్యా తండ్రి కొన్నటువంటి సంఘముతో ఈ దినాన మేము కూడా కలిసి నిన్ను ఆరాధించడానికి అయ్యా అల్పులమైన మమ్మల్ని నీ కృపలో నిలబెట్టినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. సమస్త మహిమ ఘనత మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు సమర్పిస్తూ ఈ కొద్ది స్తుతి ఆరాధన మీకు సమర్పిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise the Lord. Hallelujah.